Breaking news. తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి ఇప్పుడు ఎలా మారిందో చూస్తూనే ఉన్నాం. వారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని బాహటంగా చెబుతా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో పాల్గొంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి మరొకసారి స్పీకర్ నోటీసులు అందజేశారు. ఆయనతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానందకు సైతం నోటీసులు అందజేశారు. అయితే కడియం శ్రీహరి పార్టీ మారినట్టు ఆయనకు సంబంధించిన ఆధారాలు కూడా తన దగ్గర ఉన్నాయని B R S M L A K P Vivekananda petition దాఖలు చేశారు. స్పీకర్కు లేఖ కూడా రాశారు. అలాగే సుప్రీంకోర్టులో సైతం వారు ఆ పిటిషన్ దాఖలు చేశారు, కేసు వేశారు. ఈ నేపథ్యంలోనే ఇక కడియం శ్రీహరి అసలు బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారా లేదంటే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నారా అన్న మీమాంస అనేది నడుస్తూనే ఉన్నది. ఈ పార్టీకి కడియం శ్రీహరి చాలా బయట అంటే చాలా బాహటంగా చెప్పుకొచ్చారు, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే, నా జీతభత్యాల్లో బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్షానికి సంబంధించిన కట్టింగ్స్ చేసుకుంటా ఉన్నారు కాబట్టి నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే అని చెప్పేసి ఆయన బాహటంగా చెప్పేశారు. గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున వారి బిడ్డ కడియం కావ్యకు, వారి కూతురు కడియం కావ్యకు టికెట్ తీసుకొని వచ్చి పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడి వరంగల్ నుంచి ఆయన ఆమె గెలిపించుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఆయన తిరిగి ప్రచారం చేశారు, కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అయినప్పటికీ ఇక లాజిక్గా చూసినట్టయితే తాను నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే, నా జీతభత్యాల్లోని బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్షానికి సంబంధించి దాని అభివృద్ధికి సంబంధించి కట్టింగ్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ తనను ఎక్కడ బర్తరఫ్ చేయలేదు, అంటే సస్పెండ్ చేయలేదు, కాబట్టి తాను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే అని చెప్పేసి ఆయన చెప్పుకున్నారు. ఆయన ఆ మాటల తర్వాత ఆయనకు ఎంతో కొంత బ్యాక్లాష్ వచ్చింది. ఇక అంటే ఒక పార్టీ కండువా కప్పుకొని ఒక పార్టీలో ఉంటూ మరొక పార్టీ ఎమ్మెల్యేని అని చెప్పుకోవడమే అదొక సిగ్గుమాలిన పని అని విశ్లేషకులు అన్నారు. అయినప్పటికీ కడియం శ్రీహరి గారు అదే పని చేస్తూ ఉన్నారని చెప్పేసి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ శ్రేణులు అయితే ఆయనను దెప్పి పొడిచారు. అయినప్పటికీ కడియం శ్రీహరి గారు మాత్రం తన లాజిక్ను అప్లై చేస్తూ తాను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని అన్నారు. మరి ఈ నేపథ్యంలో గడ్డం ప్రసాద్ గారు నోటీసులు అందజేశారు. ఇటు కంప్లైంట్ చేసిన కేపీ వివేకానందకు అలాగే కడియం శ్రీహరి గారికి ఇద్దరికి నోటీసులు అందజేశారు. దీనిపైన వివరణ ఇచ్చుకోవాలి అని చెప్పేసి వారికి తెలియజేశారు. అంటే నీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి, మరి ఏ ఆధారాల ప్రకారం మీరు లేఖలు రాశారు అని చెప్పేసి కేపీ వివేకానందను అడిగే అడిగే ఆవశ్యకత ఉంటుంది. అలాగే కడియం శ్రీహరిని సైతం అడిగే అవసరం ఉంటుంది. కాబట్టి మరి వివేకానంద దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఆయన ఏ ఆధారాల ప్రకారం ఆయనను బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాదు కాంగ్రెస్ ఎమ్మెల్యే అని ఆయన పిటిషన్ దాఖలు చేశారు, ఆయన పార్టీ ఫిరాయించారని ఏ విధంగా ఆయన లేఖ రాశారు, ఇక ఆయనను బర్తరఫ్ చేయాలని సుప్రీంకోర్టుకు ఏ ఆధారాలతోటి వెళ్ళారు, దీన్ని నిజంగా ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఒకవేళ ఆయన దగ్గర ఏ ఆధారాలు లేకపోతే ఇది ప్రజాస్వామ్యాన్ని అలాగే రాజ్యాంగ పదవ పదవిని అంటే ఎమ్మెల్యే పదవిని ఒక రకంగా అపహాస్యం చేయడమే అవుతుంది కదా, ఆయనకున్న హక్కులను కూడా కాలరాడమే అవుతుంది కదా అనేది గడ్డం ప్రసాద్ ఆ ఆలోచనలో భాగంగా ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. కానీ ఏది ఏమైనప్పటికైతే ఇది బాహటంగా చర్చించుకున్న రహస్యమే. ఆయన పార్టీ మారారు, తన కూతురు కోసం పార్టీ మారారు, టికెట్ తెచ్చుకున్నారు, గెలిపించుకున్నారు, ప్రచారం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో తలదూరుస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఆయన ప్రాబల్యం ఉన్నది. ఆయన చెప్పిన వారికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది అభ్యర్థులకు సీట్లు వస్తున్నాయి, అంటే బీఫామ్లు వస్తూ ఉన్నాయి అనేది అయితే జగమెరిగిన సత్యం. అయినప్పటికీ ఇది ఒక దోబూచులాట కింద చూస్తూ ఉన్నారు. ఇంకా అంటే చట్టంలో ఉన్న లొసుగులను, చట్టంలో ఉన్న లూప్ పాయింట్స్ను ఉపయోగించుకొని వీరు రాజ్యాంగ పదవులను అపహాస్యం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ శ్రేణులతో పాటు రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. అయినప్పటికీ ఇది ఒక ప్రాసెస్, ఈ ప్రాసెస్ను కొనసాగించాలి కాబట్టి మీ దగ్గర ఉన్నదేంటి, వారిని ఏ ఆధారాలతో మీరు అలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు, మరి ఆరోపణలు నిజమెంత, ఈ నిజ నిర్ధారణకు సంబంధించిన వ్యవహారాన్ని ఒక్కసారి తేల్చుకుందాం, కూర్చొని మాట్లాడుకుందాం, దీనిపైన మీరిద్దరూ రావాలి అని చెప్పేసి వారిద్దరికీ గడ్డం ప్రసాద్ అయితే నోటీసులు జారీ చేశారు. గతంలో గడ్డం ప్రసాద్ పైన కూడా, స్పీకర్ గడ్డం ప్రసాద్ పైన కూడా ఎన్నో ఆరోపణలు వచ్చాయి. ఒక చట్టబద్ధమైన పదవిలో ఉంటూ శాసన సభాపతిగా, మొత్తం శాసన వ్యవహారాలకే అధిపతిగా ఉన్న శాసన సభాపతి ఈ విధంగా తన అధికారాల్ని దుర్వినియోగం చేసుకొని ఇది మిస్లీడ్ చేస్తూ ఒక కొంతమందిని కాపాడడానికి ప్రజాస్వామ్యాన్నే కూని చేస్తూ ఉన్నారని చెప్పేసి ఆయన పైన ఎన్నో ఆరోపణలు వస్తూ ఉన్నాయి. నిజంగా ఆయన సామాజిక వర్గానికి సంబంధించి కూడా చాలామంది మాట్లాడారు. అంత గొప్ప పదవిలో ఆ సామాజిక వర్గాల నుంచి వచ్చి అంత గొప్ప పదవిని, అంత గొప్ప బాధ్యతను చేపట్టి ఇలా ఒక రాజకీయ క్రీడలో ఒక అంటే రాజకీయ క్రీడలో రేవంత్ రెడ్డి గారు ఆడిస్తున్న ఈ రాజకీయ క్రీడలో ఆయన ఒక పావుగా మారడం అనేదే ఇప్పుడు చాలా విడ్డూరము, చాలా విచారకరము అని చెప్పేసి చాలామంది అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఇది వ్యవహారం అనేది అంత సులువైన వ్యవహారం కాదు. ఇది రాజకీయాల ఒక గేమ్, అంటే పొలిటికల్ గేమ్. ఈ పొలిటికల్ గేమ్లో తప్పులు ఒప్పులు ఉండవు. సరైన సమయంలో తీసుకునే నిర్ణయాలనే వారి ఆ పరిస్థితులను, వారి భవిష్యత్తును నిర్ణయిస్తాయి తప్ప ఇందులో తప్పొప్పులు ఉండవు అని చెప్పేసి కొంతమంది అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు బీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి మారి మరొకసారి మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అని చెప్పేసి ఈ ఎమ్మెల్యేలకు చాలామందికి ఆయన ఏడు మంది వరకు ఆయననే ఆయననే స్వయంగా క్లీన్ చిట్ ఇచ్చారు. ఇక ఇటీవల ఇటు గద్వాల్లో కావచ్చు, లేదంటే ఇతర నియోజకవర్గాల్లో కూడా కొన్ని ఇలాంటి వ్యవహారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కడియం శ్రీహరి వ్యవహారం అనేది చాలా స్ట్రేంజ్గా మారిపోయింది. ఎందుకంటే ఆయన నేరుగా ఎన్నో సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నారు, ప్రెస్ మీట్లు పెట్టారు, బహిరంగ సభల్లో కూడా మాట్లాడారు. అయినప్పటికీ నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే కాదని నిరూపించగలరా, నా జీతభత్యాల్లో కోత పడుతుంది బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ కోసం అన్నట్లుగా ఆయన వ్యాఖ్యానించారు. ఏదేమైనప్పటికీ ఈ రాజకీయ క్రీడలో లాస్ట్కు చివరికి అపహాస్యం అవుతున్నది రాజ్యాంగం, రాజకీయ బద్ధంగా వాళ్ళు అనుభవిస్తున్న పదవులు. అలాగే ఇక ప్రజలు మాత్రం చాలా అంటే అన్యాయం అన్యాయం జరుగుతుంది మాత్రం ప్రజలకు అని విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు. చూడాలి మరి రేపు పదకొండు గంటలకు విచారణకు రమ్మన్నారు. మరి విచారణకు హాజరైన తర్వాత అటు వివేకానంద కానీ ఇటు కడియం శ్రీహరి గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, మరి దానికి సంబంధించిన పిటిషన్లు ఏమైనా వెనక్కి తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాలి.